శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఈరోజు మనం 10వ అధ్యాయమైన విభూతి యోగంలో 16, 17, 18 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. 16 శ్లోకం. వక్తుమర్హస్య శేషేణ దివ్యా హ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి. మనకు అర్జునుడు మాట్లాడుతున్నారు ఇప్పుడు. పరమాత్మ చెప్పిన విభూతి అంతా, తన ఐశ్వర్యాలంతా విశ్వంలో ఎలా ఉన్నాయి, మానవుని లోపల ఎలా ఉందనే విషయం చెప్పిన తర్వాత అర్జునుడు మాట్లాడుతున్నాడు. ఏమని? స్వామి ముందు స్తోత్రం చేశాడు, తర్వాత ఆ స్తోత్రం నుండి పదాన్ని కూడా మహర్షులు ఇంతకుముందు చెప్పారని చెప్పాడు. తర్వాత ఇంకా మళ్ళీ స్తోత్రం చేస్తూ ఈ నీవు చెప్పిన ఈ విభూతి గురించి నీ గురించి నువ్వు చెప్పాల్సింది తప్ప ఇంకెవరికి తెలుసు స్వామి అని చెప్పి వినయంగా విన్నవించుకున్నాడు. తన యొక్క ఎట్లా మాట్లాడుతున్నాడంటే గొప్ప శిష్యుడు ఎంత బాగా ఆయన్ని అనుసరించి విన్నాడని దానికి సాక్ష్యంగా ఆయన చక్కగా మాట్లాడాడు. ఇప్పుడు ఇంకా చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? వక్తుమర్హస్య శేషేణ యాభిర్విభూతిభిర్లోకాన్. ఏం చెప్తున్నాడు? ఏ ఏ లోకాల్లో నీ విభూతి అంతా వ్యాపించి ఉందో ఓ స్వామి, ఏ ఏ లోకాల్లో, ఈ 14 లోకాల్లో, అన్ని లోకాల్లో కూడా నీకు త్వం నీవు వ్యాప్య తిష్టసి, ఇమాం స్త్వం తిష్టసి, నువ్వంతటా వ్యాపించి కూర్చో ఉన్నావు. అన్నింటి యందు విశ్వంలో ఉండే ప్రతి లోకంలో కూడా నువ్వు వ్యాపించి కూర్చో ఉన్నావు తండ్రి. అటువంటి నువ్వు దివ్యాహ్యాత్మ విభూతయ, దివ్యమైన వాడి నువ్వు. నువ్వేమి మాకేమని తెలిసేవాడువా? మా మనసుకి, మా బుద్ధికి, మా ఇంద్రియాలకు అందని వాడివి, దివ్యమైన వాడివి, అటువంటి మహిమ గలవాడివి. మరియు ఆత్మ విభూతయ, నీ యొక్క ఆత్మతత్వంతో కూడిన విభూతి, ఈ నీ ఐశ్వర్యాలు అంతటా వ్యాపించి ఉన్నాయి. ఈ ఐశ్వర్యాల గురించి వక్తుం అర్హసి అశేషేణ, నేనేమడుగుతున్నానంటే ఇది చెప్పడానికి నీ మహిమ, నీ విభూతి, నీ అన్ని లోకాల్లో ఏ విధంగా వ్యాపించి ఉన్నావు, ఎలా ఉన్నావు అనే విషయము నీ మహిమ నువ్వు తప్ప ఇంకెవరు చెప్పలేదు. అది ఎవరికి సాధ్యమయ్యే విషయం కాదు. వక్తుం అర్హసి, చెప్పడానికి తగిన వాడి నువ్వు ఒక్కడివే. అందుకే నిన్ను అడుగుతున్నాను ఓ స్వామి, నువ్వు ఇప్పటిదాకా చెప్పావు, కానీ ఇంకా కావాలి నాకు. నువ్వు చెప్పింది చెప్పగల అర్హత తగిన వాడివి ఎవరంటే నువ్వు ఒక్కడివే. ఎందుకంటే నీ గురించి నీకు నువ్వు తప్ప ఇంకెవరికి, నీకు తప్ప ఎవరికి తెలియదు. కాబట్టి నువ్వే చెప్పాలి నీ గురించి. అందుకని నిన్నే అడుగుతున్నాను నేను, నీ గురించి తెలుసుకోవాలి ఇంకా కోరికగా ఉంది నాకు, ఇంకా చెప్పాల్సిందే. అంటే ఎందుకు అడుగుతున్నా అంటే నీవు తప్ప ఇంకెవరు చెప్పలేరు కాబట్టి, నీ విభూతి గురించి, నీ ఐశ్వర్యం గురించి నువ్వు తప్ప ఇంకెవరు చెప్పలేరు కాబట్టి, నువ్వే తగినవాడే కాబట్టి నిన్నే అడుగుతున్నాను. ఏమడుగుతున్నాడు?
కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. ఇంకా చెప్పు, కథం విద్యామహం యోగిన్, ఓ యోగీశ్వరేశ్వర, ఓ సర్వ సమర్థుడా, నీ గురించి నీ విభూతి గురించి నీకు తప్ప ఎవరికి తెలియనంటే అంత సర్వ సమర్థుడైనట్టు ఓ స్వామి, అంతటా వ్యాపించి ఉన్నట్టు ఓ స్వామి, అటువంటి వాడివి నువ్వు. త్వాం నీవు, నేను ఎందుకు అడుగుతున్నానంటే నీ గురించి నేను తెలుసుకోవాలి ఎందుకంటున్నానంటే ఒక సాధకుడు ఎలా అడగాలో అలా అడుగుతున్నాను. నేను నిన్ను పట్టుకోవాలనుకుంటున్నాను, నిన్ను ఆశ్రయించాలనుకుంటున్నాను. నేను శిష్యుణ్ణి కదా, నీ భక్తుణ్ణి. నిన్ను ఆశ్రయించాలంటే ఏముండాలి ఇంతకుముందు చెప్పేశావు, అనన్యాశ్చింతయంతో అని చెప్పేశావు, ముందే చెప్పేశావు. కానీ ఇప్పుడు ఈ అధ్యాయంలో కూడా చెప్పావు, ప్రీతిపూర్వకంగా నన్నే ఎవరు ఆశ్రయిస్తారో అలాంటి వాడికే నేను అనుగ్రహిస్తాను కూడా చెప్పేశావు. కాబట్టి నిన్నే అడుగుతున్నాను. ఏమడుగుతున్నాను? సదా పరిచింతయన్, నేను నిన్ను ఎప్పుడు, త్వాం నిన్ను సదా ఎల్లప్పుడు కూడా పరిచింతయన్, నా మనసులో ధ్యానం చేయాలనుకుంటున్నాను నీ గురించి. ఇప్పుడు నేను ఒకరి గురించి ధ్యానం చేయాలంటే వాళ్ళ గురించి నాకు తెలియాలి కదా సంపూర్ణంగా. ఆ తెలుసుకోండి, నీ గురించి తెలుసుకోండి, నీకు తప్ప ఇంకెవరికి తెలియదు కదా. కాబట్టి నిన్నే అడుగుతున్నాను. కథం విద్యామహం, నీ గురించి నాకు ఎలా తెలుస్తుంది, నేను ఎలా తెలుసుకుంటాను? కేషు కేషు చ భావేషు, నీ యొక్క భావాలు ఏ ఏ భావాలు ఉన్నాయో చింత్యోసి భగవన్మయ, భగవన్ ఓ భగవంతుడా, ఓ షడ్గుణ ఐశ్వర్య సంపద కలవాడా, ఓ స్వామి, మయా నా చేత, చింత్యోసి ఏ విధంగా నేను చింతించాలి, నీ గురించి ఏ విధంగా ఆలోచించాలి, నీ గురించి ఏ విధంగా ధ్యానించాలి. నిన్ను పట్టుకోవాలంటే నువ్వే చెప్పేశావు, మా భావాల్లో కూర్చో ఉన్నావు అని. ఏ విధంగా భావించాలి, నీ ఐశ్వర్యం ఏదో నాకు తెలిస్తే కదా నేను భావిస్తాను. ఎలా ఉంటాయి నీ ఐశ్వర్యం ఏంది అసలు, ఈ విశ్వంలో ఏ విధంగా నీ ఐశ్వర్యం వ్యాపించి ఉంది, నువ్వు ఏ విధంగా వ్యాపించి తిష్ట వేసుకొని కూర్చోన్నావు, నువ్వు చెప్తే కానీ మాకు తెలియదు కదా. కాబట్టి నువ్వు చెప్పాల్సిందే. ఎందుకు అడుగుతున్నానంటే అదేదో కాలక్షేపానికి అడగడం లేదు నిన్ను. నీ గురించి నీ యొక్క విభూతి తెలిస్తే నిన్ను ఎలా ఆశ్రయించాలో, నిన్ను ఎలా భావించాలో, ఏ విధంగా చింతన చేయాలో నాకు తెలుస్తుంది. అందుకు అడుగుతున్నాను. ఎంత వినయం చూపిస్తున్నాడు చూడండి. ఒక గురువుని ఎలా ప్రశ్నించాడో తెలుసుకునేవాడు ఆ యొక్క వినయము, వినయము మరియు శ్రద్ధ, భక్తి అన్ని కలిపి అడుగుతున్నాడు. నేను ఎందుకు అడుగుతున్నానంటే ఏదో కాలక్షేపానికి అడగడం లేదు, నేను నీ గురించి తెలుసుకుంటే కానీ నేను చింతన చేయలేను కాబట్టే నిన్ను అడుగుతున్నాను. కానీ నువ్వు చెప్పడానికి నువ్వు ఒక్కడి తప్ప ఇంకెవరు చెప్పలేరు నీ గురించి. సంపూర్ణంగా తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, నీకు తప్ప నీ గురించి ఎవరికి తెలియదు. కాబట్టి నువ్వే నాకు సంపూర్ణంగా చెప్పాలి కాబట్టి అందుకని నేను అడుగుతున్నాను. నేను తెలుసుకోవడం కోసమే అడుగుతున్నాను. నీ గురించి తెలుసుకొని నిన్నే చింతించాలని, ధ్యానించాలనే ఉద్దేశంతోనే నేను అడుగుతున్నాను అయ్యా నీ గురించి, కాబట్టి నాకు చెప్పవలసింది అని అడుగుతున్నాడు.
విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం. ఇంకా చెప్తున్నాడు, విస్తారంగా వినాలనుకుంటున్నాను నేను నీ గురించి. నువ్వు చెప్పేది యోగం, నీ యొక్క యోగశక్తి, నీ యొక్క విభూతి, నీ వైభవాన్ని, నీ మహిమను, నీ యొక్క ఐశ్వర్యాన్ని అన్నింటిని గురించి కూడా ఓ జనార్దన, జనులు అర్థిస్తే ఆ ప్రసాదించే ఓ జనార్దన, అటువంటి గొప్పవాడే కదా. అందుకని నేను అడుగుతున్నాను. నిన్నే అడగడానికి కారణం ఏంటంటే, ప్రేమగా నేను జనులు ఆశ్రయించిన వాళ్ళు ఏది అర్థిస్తే అది ప్రసాదించే శక్తి నీకుంది కాబట్టే నిన్ను అడుగుతున్నాను నేను. విస్తరేణ ఆత్మను, నీ ఆత్మయోగం గురించి నాకు పూర్తిగా విస్తారంగా చెప్పవలసింది. ఎందుకు అడుగుతున్నా అంటే భూయ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా అనుకుంటాము. ఇప్పటిదా చెప్పాను కదా, 7వ అధ్యాయంలో చెప్పాను, మళ్ళీ 9వ అధ్యాయంలో చెప్పాను, ఇప్పుడు 10వ అధ్యాయం ఇక్కడ దా చెప్పాను కదా అంటావేమో. కానీ మాకేమనిపిస్తుంది, భూయ మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. కథయ తృప్తిరిహి శృణ్వతో నాస్తిమే అమృతం, అమృతం అమృత తుల్యమైన నీ వాక్కులు వింటుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది అయ్యా. అసలు తృప్తి లేదు, తృప్తి నాస్తి. శృణ్వతో వింటున్నప్పుడు తృప్తిగా లేదు, ఇంకా వినాలనిపిస్తుంది. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా వినాలనిపిస్తుంది. నీ అమృత తుల్యమైన వాక్కులు మధురంగా ఉన్నాయి. ఆ మధురాతి మధురమైన నీ వాక్కులు నాకు ఇంకా వినాలనిపిస్తుంది, ఇంకా తెలుసుకోవాలనిపిస్తుంది. అందుకని అడుగుతున్నాను. ఒకటి, నిన్నేదో విసిగించాలని కాదు, మొట్టమొదటి నిన్ను ఆశ్రయించి ఏ విధంగా ఆశ్రయించాలి నువ్వే చెప్పేశావు. నా విభూతులు పట్టుకొని నన్ను ఆశ్రయించాలని చెప్పేశావు కదా, మొదట్లో చెప్పేశావు కదా, 4-5 శ్లోకాలు చెప్పేశావు కదా. వారైతే మీలోనే కూర్చుని నా భావాలను పట్టుకొని నన్ను పట్టుకుంటాడో వాడు తరిస్తాడని చెప్పేశావు కదా. కాబట్టి ఆ భావాలు తెలుసుకుంటే కదా, ఇంకా విస్తారంగా తెలుసుకుంటే కదా, నువ్వు ఎలా ఉన్నావు విశ్వంలో, ఎలా వ్యాపించి ఉన్నావో, అన్ని లోకాల్లో ఎలా ఉన్నావో, అది ఏది చింతిస్తే నేను భావిస్తే నేను తొందరగా అందుకుంటాను. అది కదా ముఖ్యమైనది. ఏది భావన చేస్తే దాని ద్వారా నేను అందుకోవడం కోసంగా అది కొంచెం విస్తారంగా చెప్పమని అడుగుతున్నాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వినాలని కోరికగా ఉంది. నువ్వు చెప్పిందే అంటావేమో, కానీ మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. వింటున్నా అమృత తుల్యంగా ఉంది ముందు, అందువల్ల నేను అడుగుతున్నాను, అంతే తప్ప నేను వేరే ఉద్దేశంతో కాదు. నిన్ను ఆశ్రయించాలని అడుగుతున్నాను, నిన్ను ప్రేమపూర్వకంగా పట్టుకోవాలని అడుగుతున్నాను. ఇంతకుముందు చెప్పేశావు, ప్రీతిపూర్వకంగా పట్టుకోవాలని చెప్పేశావు కదా, నీ మీద ప్రీతితోనే అడుగుతున్నాను నేను. కాబట్టి దయ ఉంచి ఓ జనార్దన, జనులు అర్థిస్తే ప్రసాదించే ఓ స్వామి, నన్ను అర్థం చేసుకొని భగవంతుడి కదా నువ్వు, భగం గలవాడి భగవంతుడి కాబట్టి నీవు నాకు ఈ విషయాన్ని సవిస్తరంగా తెలియజేయవలసిందని చెప్పి ప్రార్థిస్తున్నారు అర్జునుడు. ఎంత వినయంగా అడిగాడు చూడండి. ఊరికే గురువు దగ్గరికి వచ్చి మీరు చెప్పండి అన్నట్టుగా కాకుండా వినయంతో మళ్ళీ వినయంతో పాటు శ్రద్ధ చూపిస్తున్నాడు. కానీ ఎందుకు కారణం చెప్తున్నాడు, ఎన్ని విషయాలు చెప్తున్నాడు. ఒక గురువుని ఎలా ఆశ్రయించాలో, ఎలా మాట్లాడాలో అర్జునుడు చూసి తెలుసుకోవాలి మనం. ఇది గురువులతో మాట్లాడే విధానం అని చక్కగా చెప్పాడు చూడండి. ఇప్పటిదాకా చెప్పావు కానీ నాకు మళ్ళీ మళ్ళీ నీ అమృత వాక్కులు వినాలనిపిస్తుంది కాబట్టి నేను వస్తున్నాను, అడుగుతున్నాను, చెప్పండి. భూయః మళ్ళీ చెప్పండి, అది కూడా విస్తారంగా చెప్పండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నాడు. ఇంత గొప్పగా అర్జునుడు మాట్లాడుతున్నాడు ఈ మూడు శ్లోకాల ద్వారా. తనకుండే కోరిక ఏందో, మనసులో ఉండే అభిప్రాయం ఏందో ఆ భగవంతుని ఆశ్రయించడానికి కోసంగా ఆయన ఇంత చక్కగా మూడు ప్రశ్నలు వేశాడు. మనం నిజంగా శాస్త్రాల ద్వారా, గురువుల ద్వారా తెలుసుకుంటేనే మన జీవితం ధన్యం అవుతుంది, ధరిస్తాం. ఏ విధంగా భగవంతుని ఆశ్రయిస్తే మనం మోక్షాన్ని పొందుతాం అనే విషయం తెలుసుకోవాలి. అది తెలుసుకోవడానికి మన గురువులు చెప్పాలి, చెప్తేనే కదా తెలుస్తుంది. గురువులు చెప్పదు ఎలా తెలుస్తుంది? కాబట్టి గురువులు ఇలాగా ఆశ్రయించాలి. ఆశ్రయించుకుని తెలుసుకోవాలి, ఓహో తత్వం ఇదన్నమాట, భగవత్ తత్వం అంటే ఇది, విశ్వమంతా ఇలా ఉన్నాడు, ఆ పరమాత్మ విభూతి ఇలా ఉంది అని తెలుసుకొని దాని సత్యం తెలుసుకున్న తర్వాత సులభంగా మనం భావించగలుగుతాం. మనసు నిలకడగా కూర్చుంటుంది. అందుకోసమే అడుగుతున్నాడు ఆయన. కాబట్టి నేను అడిగేదే, నేను ఎందుకు అడుగుతున్నాను, పరిచింతయన్, పరిపూర్ణంగా చింతించడానికి నా మనసులో ఆ భావావేశాన్ని పెంచుకోవడానికి కోసంగా, నిలకడగా మనసు నిలబడడానికి కోసంగా, నా బుద్ధిని నీకే అర్పించడానికి కోసం. బుద్ధి చెప్పాడు కదా, బుద్ధి జ్ఞానం మోహం అమోహం అవంతా పోతాయని చెప్పాడు కదా. ఎవరైతే నా భావాలను అర్థం చేసుకుంటాడో వాడికి అవన్నీ పోతాయని చెప్పాడు కదా. అవన్నీ పోగొట్టడం కోసం అడుగుతున్నాను తప్ప నేను వృధాగా కాలక్షేపం కోసంగా నేను చెప్పమని అడగడం లేదయ్యా, నీ మా మాటలు నాకు అమృతతుల్యంగా ఉన్నాయ్యా, అందుకని చెప్పమని అడుగుతున్నా అని చెప్పి చెప్తున్నాడు అర్జునుడు. ఒకసారి కొన్ని భూతాలు, ఆ భూతాలన్నీ కూడా ఆ భూతాలు రాజు చెప్పాట, భూలోకంలో ఉండే మానవులందరినీ పీడించండి అని చెప్పేసి. వాళ్ళందరూ తలా ఒక పని చేసి పీడిస్తున్నారు. ఒకరోజు ఒక భూతరాజు వచ్చి, అయ్యా మహారాజా, భూలోకంలో పోయి వాళ్ళ శాస్త్రాలు వాళ్ళ వేదాలు అవన్నీ తీసుకెళ్ళి నేను కాల్చి పారేశాను అని చెప్పాట. అప్పుడు ఆ భూతాల రాజు, శభాష్, నువ్వు చేసిన పని చాలా మంచి పని చేశావు అని ఆ భూతాల రాజు తెగ మెచ్చుకున్నట. మిగతా భూతాలకంతా కోపం వచ్చింది. మేము చేసిన పని అదే కదా, మేము కూడా అన్ని పాడు పనులే కదా చేసాము, ఎందుకు ఇతను చేసిన పనికి అంత విలువ వచ్చింది అని చెప్పి తట్టుకోలేక భూతాల రాజును అడిగారట. ఏమయ్యా, మేము కూడా అదే కదా పని చేస్తున్నాం, మేము కూడా అన్ని పాడు పనులే కదా చేస్తున్నాం, కానీ ఎందుకు ఇతను చేసిన పనికి అంత విలువ ఇచ్చేసావు, అతను అంత మెచ్చుకుంటున్నావు అని అడిగారట. అప్పుడు ఆ భూతాల రాజు, సరే నా వెంటరాని మీకు చూపిస్తా అని చెప్పి ఆయన ఒక దివ్యమైన దేహాన్ని ధరించాడు. కామరూపులు కదా వాళ్ళు, దివ్యమైన దేహాన్ని ధరించాట. ధరించి అందరినీ మనుషులుగా మారి రమ్మన్నట్టు మిగతా జనాన్ని. వాళ్ళందరూ భూతాలంతా మనుషులుగా మారి వచ్చారు. ఒక గుడి దగ్గర తీసుకెళ్ళాడు. గుడిలోంచి ఒక భక్తుడు బయటకు వస్తున్నాడు. బాగా సంపూర్ణమైన భక్తి విశ్వాసం గల భక్తుడు వస్తున్నాడు.
ఆ భూతాల రాజు దివ్యమైన వేషం వేసుకొని వెళ్ళి అతనితో, అయ్యా మీ భక్తికి భగవంతుడు మెచ్చుకున్నాడు. ఆ భక్తుడికి అసలు ఓనమాలు కూడా రావు, అక్షరాలు కూడా రావు, చదువు రాదు. వాడి దగ్గర పోయేసేసి నిన్ను భగవంతుడు రమ్మంటున్నాడు, నీకు విమానం పంపించారు స్వర్గలోకం నుంచి, మిమ్మల్ని పిలుచుకోరమ్మన్నారు అంటారట. అవునా, నాకు అంత భాగ్యం కలిగిందా, భగవంతుడు నాకు అంత శక్తి ఇచ్చాడా, అబ్బా అబ్బా నా అదృష్టమే అదృష్టం, ఇప్పుడే వస్తానంటాడు. కానీ ఒక విషయము, నువ్వు కళ్ళు మేము గంతలు కడతాము, అప్పుడే రావాలి నా వెంట అంటాడు. సరే సరే అంటాడు. అప్పుడు వెంటనే కళ్ళు గంతలు కట్టేస్తారు. కట్టేసి రండి రథం ఎక్కండి అని చెప్పి, గుర్రం ఎక్కండి అని చెప్పి గాడిద మీద ఎక్కిస్తాడు. ఎక్కించేసేసి అతన్ని అటు ఇటు తిప్పేసేసి ఆ ఊరి మధ్యలో వదిలేసి ఆ భూతాలు వెళ్ళిపోతారు. భూతాలు పోయి దాముకుంటారు. ఇంకా కొంతసేపటికి అంతా ఊళ్ళో జనం అంతా చూసి పక్క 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 నవ్వుతుంటారు. ఇంకా స్వర్గలోకంలో అందరూ నవ్వుకుంటున్నారని వాడు అనుకుంటుంటాడు. ఒక ఆయన వచ్చి, ఏంది పిచ్చి పని చేస్తున్నావు నువ్వు, ఏం పని గాడిద మీద కూర్చొని నడి రోడ్లో కళ్ళ గంతలు కూడా కూర్చోవాల్సిన కర్మేం పట్టింది నీకు అని చెప్పి కళ్ళ గంతలు తీసేసి అడుగుతాడు అనమాట. అడగంగానే వాడు బిత్తరపోతాడు. అదేంటి నేను స్వర్గంలో ఉండాల్సిన వాడిని ఇక్కడెందుకు ఉన్నాను ఇప్పుడు, నన్ను ఒక దివ్య పురుషుడు వచ్చి స్వర్గాన్ని రమ్మంటే నేను బయలుదేరంటే ఇంకా అందరు పడి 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 నవ్వుతారు. అప్పుడు ఆ భూతాలు రాజు చూపిస్తాడు, చూసారా ఇతని సంగతి, ఇంకోటి చూపిస్తారండి అని చెప్పి ఆ భూతాల రాజు మంచి మంత్రవేత్త, బాగా చదువుకున్నవాడు, వేదాలు చదువుకున్న ఆయన ఇంటికి పోతాడు. ఆయన అప్పుడే అనుష్ఠానం చేసుకొని బయటకు వచ్చి కూర్చోన్నాడు. ఆయన దగ్గరకు వచ్చేసి ఈయన మళ్ళీ దివ్యమైన రూపాన్ని ధరించి ఆ భూతాల రాజు పోయేసి, అయ్యా మీ ఉపాసన నచ్చిందంట, మీకు స్వర్గానికి రమ్మని అనుమతి వచ్చింది, మీకు ఇంద్రుడు మిమ్మల్ని పిలుచుకోరమ్మన్నారు, మీకోసంగా నేను వాహనం తీసుకొచ్చాను, రాండి ఎక్కండి అన్నాడు. అనగానే ఆ విద్వాంసుడు అలా చూస్తాడు. చూసి ఆలోచిస్తాడు, ఎంతో తపస్సు చేసే వాళ్ళకు కూడా రాని అదృష్టం బతికుండంగా వచ్చిందని పిలుస్తారా, ఇది అసాధ్యం విషయం. నేనేం పెద్ద ఉపాసన చేశాను, ఏదో పుస్తకాలు నాకు చదివాను, అర్థం తెలుసుకున్నాను, వేదాలు చదివాను, ఇంతకుమించి నేనేం చేయలేదే, నేనెక్కడ భక్తుడినయ్యాను, నేనెప్పుడు ఉపాసన చేశాను, నేనెప్పుడు నాకు అసలు మోహమే పోలేదే, నాలో ఉండే మోహం పోలేదు, నేనేమీ జయించలేదు, అరిషడ్ వర్గాన్ని కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యం జయించలేదు, నాకు స్వర్గానికి ఎందుకు పిలుపు వస్తుంది, ఎవరీడు అంత పుణ్యకార్యాలు నేనేం చేశాను అని ఆయన ఆలోచించుకొని, మంత్రవేత్త ఆయన కళ్ళు మూసుకొని మంత్రం చెప్పి అమ్మవారిని తలుచుకొని పాదాలు మంత్ర జపం చేసి తన దేవత అర్చనలో ఉండి నీళ్లు తీసుకొచ్చి వెంటనే వాడి మీద చల్లాడు. వెంటనే వాడు భూతంగా మారిపోయాడు. అంతేనే ఆ భూతం కాస్త భయపడి పారిపోయింది. అప్పుడు ఆ భూతాలు రాజు చెప్పాడు, చూసారా చదువుకున్న వాడికి చదువుకోని వాడికి తేడా అది. వాడు గురువుల దగ్గర ఉపాసన పొందినవాడు, శాస్త్రం తెలుసుకున్నవాడు కాబట్టి వాడికి అన్ని తెలుసు కాబట్టి వాడి దగ్గరికి పోతే నా ఆటలు సాగల. వాడు వెంటనే కనిపెట్టేశాడు, నాకేముంది, నేను అవిద్యావంతుణ్ణి, నాకెందుకు వస్తుంది స్వర్గలోకానికి పిలుపు అని చెప్పి వాడు అర్థం చేసుకున్నాడు. వీడు చదువుకోలేదు కాబట్టి వీడేం చేశాడు, మన వెంట వచ్చేసాడు.
కాబట్టి అది చదువుకున్న వాడికి చదువుకోని వాడికి తేడా, గురువుల దగ్గర శుశ్రూష చేసేవాడికి చేయని వాడికి తేడా అది. అందుకే వాడి శాస్త్రాలు కాల్చి నేను సంతోషించాను. వాళ్ళు ఎంత భ్రష్టు పడితే, వాడికి ఎంత చదువు రాకపోతే వాళ్ళు అంత బాగా ఏడిపించవచ్చు మనుషుల్ని. వాళ్ళకి ఎప్పుడు మంత్రాలు తెలుస్తాయో ఆ నిమిషం నుంచి మనకు నరకం చూపిస్తారు వాళ్ళు మనుషులు. ఆ దేవతలను గురువులను ఆశ్రయించి శాస్త్రాలు చదివే వాళ్ళ దగ్గర ఆటలు ఆడడానికి వీల్లేదు. భూతాలంతా కూడాను మన శక్తి వాళ్ళ ముందు పనిచేయదు, మనం ఓడిపోతాము. కాబట్టి నేను వాడిని మెచ్చుకున్నాను వాడు చేసిన పనికి. మీరందరు చేసిన పనికైనా వాడిని ఎందుకు మెచ్చుకున్నానంటే వాడు అసలు శాస్త్రాన్ని తగలపెట్టి పారేశాడు, ఇంకా వాళ్ళు మన జోలికి రాకుండా మనుషులు, అందుకనే వాడిని మెచ్చుకున్నానని చెప్పంగానే ఆ భూతాలంతా కూడా అందుక అంత మెచ్చుకున్నావు అని చెప్పేసి ఆనందపడిపోతారన్నమాట. కాబట్టి గురువుల దగ్గర మనం ఎంత నేర్చుకుంటే, ఎంత భక్తి శ్రద్ధతో నేర్చుకుంటే మనలో పరివర్తన కలిగి మనలో ఉండే అవిద్య పోయి మనమే మనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని దర్శించే భాగ్యం కలుగుతుంది. కాబట్టి అర్జునుడు అంత బాగా భక్తి శ్రద్ధతో భగవంతుని ఆశ్రయించి అన్ని చెప్పవలసిందిగా కోరుతున్నాడు. శాస్త్ర విషయాలన్నీ కూడా తన యొక్క తత్వాన్ని నాకు అర్థమయ్యేటట్టుగా చెప్పమని చెప్పి, విపులంగా చెప్పమని చెప్పి ఎంత శ్రద్ధగా అడుగుతున్నాడు అర్జునుడు. ఇక ముందు కృష్ణ పరమాత్మ మాట్లాడతారు, అప్పుడు మనం బాగా తెలుసుకుందాం ఏం చెప్తారో, ఆ విభూతి ఏందో మనం తెలుసుకుందాం. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 10వ అధ్యాయమైన విభూతి యోగంలో 16, 17, 18 శ్లోకాల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. కృష్ణార్పణం.